నుంచి వచ్చామండి. మా పేరు శ్రీనివాస్ అని, సేల్స్ మేనేజర్ కింద పనిచేస్తున్నామండి కంపెనీలో. గంగావతి తాలూకు, కొప్పళ డిస్టిక్, కుంటోజీ క్యాంప్కి వచ్చామండి. లక్ష్మీనారాయణ అతని ఫ్లాట్కి వచ్చామండి. మాస్కేర్ కంపెనీ ప్రోడక్ట్లు వాడారండి ఇతను, లిక్విడ్లు, ఫర్టిలైజర్ లిక్విడ్లు. ఇతని అభిప్రాయం ఏందో కనుక్కున్నారండి. చెప్పండి సార్, మీ పేరు?
లక్ష్మీనారాయణ, మాది కుంటోజీ లక్ష్మీ క్యాంప్ అండి, కొప్పల జిల్లా, గంగావతి తాలూకా. మేము రెండు వేల ఇరవై నుంచి వాడుతున్నామండి. ఫస్ట్ రెండు ఎకరాలు వాడామండి. తర్వాత మేము యాభై ఎకరాలకి మూడు మూడు సంవత్సరాలు అండి ఇప్పుడు వాడతాం మొదలెట్టి. అప్పుడు పది బస్తాలు పన్నెండు బస్తాలు వేసేవాళ్ళం అండి ఎకరానికి వచ్చి. దానివల్ల ఇప్పుడు మేము వాడేది మూడు బస్తాలు వేస్తే సరిపోతుందండి ఎకరానికి, లీటర్ అండి ట్రిప్కి. ఆ టైప్గా వేస్తున్నామండి. ఒక తెగులు ఉండట్లేదు, ఒక దోమ కానీ అన్నీ కంట్రోల్లో ఉంటున్నాయండి. ఎన్ను కూడా చాలా బాగుంటుందండి. ఎక్కడా కూడా చేను పడిపోతాం అది, చేను బిరుసుగా వస్తుందండి. చేను బిరుసు వస్తుంది, మనకి దిగుబడి బాగా వస్తుందండి. ఇలా పిండేసింది ఖర్చు ఎక్కువ అవుతుందండి. ఒక ఐదు బస్తాలు ఇదే దిగుబడి ఎక్కువ వస్తుందండి. దాని మీద చేను పడతామని లేదు, సౌడు చేను అవునాయండి కూడా బాగా కూర్చుంటుందండి. మనం పిండే కానీ అదే సౌడు చేను అయితే చచ్చిపోతుందండి. ఏమి మాకు ఇప్పుడు నా చేలన్నీ సౌడు చేలు అండి. అయినా కానీ ఇప్పుడు మూడు సంవత్సరాల నుంచి అన్నీ కూడా మాకు సౌడు చేలు లాగా లేవండి, చాలా బాగున్నాయండి చేలన్నీ.
ఎక్కడ మూల డ్రాప్ అవ్వకుండా బాగా వస్తుంది.
ఎక్కడ మూన డ్రాప్ అవ్వకుండా బాగా వస్తున్నాయండి. మార్స్కేర్ కంపెనీ మూడు సంవత్సరాలు అయిందండి మేము వాడతాం మొదలెట్టి. అందరూ వాడాలని, రైతులకు బాగా మిగులుతుందండి. మేము అన్ని మందులు వాడి అన్ని రకాల పిండిలు ఇస్తున్నారు, వాళ్ళు ఏం వాడుతున్నారో మనం వాడుతున్నాము, అందులో ఏమీ మిగలట్లేదండి. ఇది వాడటం వల్ల చేను సస్తలేదు, దిగుబడి బాగా వస్తుందండి. మనకి బెనిఫిట్ కూడా అవుతుంది లిక్విడ్ వాడటం వల్ల. మార్స్కేర్ కంపెనీది చిన్న ధన్యవాదాలండి.